జై విష్ణుసేన, విష్ణువర్ధన్ నాయకత్వం, విష్ణువర్ధన్ నాయకత్వం, జై విష్ణుసేన, జై రాజన్న, జై రాజన్న, జై రాజన్న, జై రాజన్న, జై రాజన్న, జై రాజన్న, నాయకత్వం.
అసెంబ్లీ ఎన్నికల కంటే ఈరోజు జరిగినటువంటి పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎలక్షన్లు ఎంత ప్రతిష్టాత్మకంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారో టీవీలో చూశారు. ఆయన బ్లాక్మెయిల్ చేశాడు. ప్రతి ఒక్కరివి పేర్లు రిజిస్టర్ చేసుకుంటాం, యాప్ ఓపెన్ చేస్తాం అంటే వాళ్ళు ఏం రౌడీజం చేసినా, ఏమి తప్పుడు పనులు చేసినా పోలీసులను బెదిరిస్తాడు, డీజీపీలను బెదిరిస్తాడు. నేను మళ్ళీ ఏదో మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అయినట్టు, ఈ రాష్ట్రం ఆయన సొంత జాగీర్ అన్నట్టు ప్రగల్భాలు పలుకుతారు. పదకొండు మంది నామినేషన్లు వేశారు. పదకొండు మంది నామినేషన్ల స్వేచ్ఛ ఉన్నట్లే కదా వాతావరణం. నువ్వు ఆ రోజు కుప్పంలో చేశావు, ఎందుకు మా మండలమా ప్రతి చోట బెదిరించావు. ఎవరైనా మహిళలు పోటీ చేస్తే నెల్లూరు జిల్లాలో విత్డ్రా చేసుకోకపోతే నీ మీద బ్రోతల్ కేసు పెడతామని బెదిరించినటువంటి సంఘటనలు కూడా ఎన్నో ఉన్నాయి. మేమేం ఎంతో ఉత్సాహంగా ఈరోజు జెడ్పీటీసీ గెలిచిందని చెప్పి ఇక్కడ అందరూ మనం కేసు పంచుకొని సంబరం చేసుకున్నారనే ఉద్దేశం చేసినందుకు వచ్చినటువంటి కార్యకర్తలకు ఇక్కడ వీళ్ళని ఏమంటారు, మండల మండల కన్వీనర్లు, పార్టీ కార్యకర్తలకు, ఇక్కడికి వచ్చిన రైతులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మనం ఎట్లా మలుచుకున్నాలో గ్రామాల్లో మనం తిరిగి తెలుగుదేశం పార్టీని అభివృద్ధి చేసుకొని ఎన్నో ఇబ్బందులు ఉన్నటువంటి ముఖ్యమంత్రిని కూడా దృష్టిలో పెట్టుకొని లోకేష్ గారి నాయకత్వాన్ని మన ఉమ్మడి పవన్ కళ్యాణ్ గారైతేనేమి, నరేంద్ర మోడీ గారైతేనేమి ఉమ్మడిగా పోరాటం చేసి సాధించినటువంటి రాష్ట్ర అభివృద్ధికి మీరు కూడా సహకరించాలి అని చెప్పి మీకు అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను.
పులివెందుల మండలం అలాగే ఒంటిమిట్ట మండలాల్లో జరిగినటువంటి జెడ్పీటీసీ ఎన్నికల్లో అఖండ విజయాన్ని సాధించినటువంటి టీడీపీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా హర్షించదగిన విషయం. ఎందుకంటే పులివెందుల దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి ఏకగ్రీవాలతో చేసినటువంటి మండలము ఈసారి ఓటి ఓటింగ్ ద్వారా నలభై సంవత్సరాల తర్వాత ప్రజలు బయటకు వచ్చి ఓటు వేసి స్థానిక ఎలక్షన్లలో దాదాపుగా ఆరు వేల ఓట్లను వేయడం జరిగింది. ప్రత్యర్థి అయినటువంటి ప్రత్యర్థులకి ఆరు వందల ఎనభై ఐదు ఓట్లు కూడా రాలేదు, అంటే డిపాజిట్ కోల్పోయారు. సాక్షాత్తు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాన్స్టిట్యున్సీలోనే ఇలా ఉందంటే పరిస్థితి, ఇలాంటి పరిస్థితిని తీసుకొచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎలాంటి గతంలో ఎలాంటి అరాచకాలు అరాచక పర్వానికి తెరదీసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈ రోజు వాళ్ళ ఊర్లోనే వాళ్ళ కాన్స్టిట్యున్సీలో చమరగీతం పాడడం జరిగింది. అంటే.